ఇవాళ సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయినాక తాలింపులు వేసుకోవాలి.
కరివేపాకు లేదు. పేట ఎక్కడ?
వరమాక కొన్ని ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. సరకాలు అయితే వేసుకోవాలి. మగ్గాలి బాగా ఇవన్నీ. తగినంత పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కలుపుకోవాలి మిక్స్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు, కొత్తిమీర. ఇప్పుడైతే వంకాయ కోసుకున్న ముక్కలు అయితే వేసుకోవాలి. మూత వాటర్ పోసుకోవాలి. ఈ ముక్కలు మగ్గడానికి అయితే వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే మగ్గినాక చింతపండు పులుసుని అయితే కొంచెం పోసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గనివ్వాలి కొంతసేపు.
కడికెళ్ళిపోతారు.
ఇలా మరుగుతున్నప్పుడు పచ్చానగపప్పు పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఉడకపెట్టిన పచ్చానగపప్పుని మిక్సీలో వేసుకున్న పేస్ట్ వచ్చింది కదా, ఆ పేస్ట్ని అయితే ఈ మరుగుతున్న సాంబార్లో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే సాంబార్ అయితే మరగాలి కొంచెం.
సాంబార్ కాదు, కట్ట.
సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే కలుపుకోవాలి. ట్రై చేయండి. ఎప్పుడైతే మన సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.